పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం నీలేశ్వరపాలెం గ్రామంలో Supareepalanalo Toli Adugu కార్యక్రమంలో MLA Bhashyam Praveen పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి ప్రభుత్వం అమలు చేస్తోన్న
సార్ ఒక నిమిషం సార్, సార్ sir ఒక నిమిషం
ఓకే సార్, బార్కే అనిల్ అన్న.
పట్టుకో పట్టుకోమ్మా, అటు చూడమ్మా.
Okay sir.
Sir ఒక నిమిషం సార్, సార్
అడ్డం రామాకండి, వింటా ఉన్నాను. పట్టుకో పట్టుకోమ్మా, అది పట్టుకోమ్మా.
అనిల్ అన్న, అమ్మ చూడమ్మా. Okay sir.
గోపన్న కొద్దిగా ఇటు పక్కన, గోపన్న కొద్దిగా ఇటు రావాలి.
సార్ అట్నే ఉండండి.
చేతులు తీయండి మీరు. సార్ సార్ సార్
ఎదురు నిలబడకండి, ఎటే నిలబడి ఇబ్బంది లేదు. Okay sir.
Next ball ఎటు?
సార్ సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
అట్లే పట్టుకో, అది పట్టుకో.
Okay sir.
సుబ్బారావునా
సార్ వాళ్ళు ఒకసారి అడగండి సార్.
అన్న ఒక వదిలి వదిలి ఆశీర్వాదం గారు, ఆశీర్వాదం గారు, పాపడి చూడరా. Okay sir.
ఇది రేపు గ్రూప్లో పెట్టబ్బా. రా నాన్న.
వెనక్కి అన్న, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
నమస్కారం. ఈ నెల 2వ తారీఖున నుంచి సుపరిపాలన తొలి అడుగు పేరుతో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు గత 2 వారాలుగా నియోజకవర్గంలో నుంచి అన్ని గ్రామాలు తిరగటం జరుగుతుంది. అన్ని గ్రామాల్లో కూడా ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఇంట్లో కూడా చదువుకునే పిల్లలకి తల్లికి వందనం అమౌంట్ పడినాయని, అట్లానే పెద్దవాళ్ళు ఉంటే పెన్షన్ పడిందని చాలా సంతోషంగా చెప్తున్నారు. అట్లానే గ్యాస్ సిలిండర్కి సంబంధించిన అమౌంట్స్ కూడా వచ్చినాయని చాలా సంతోషంగా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మిగతా పథకాలు కూడా అమలు చేసే విధంగా మా ప్రభుత్వం ఉందని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ మేము ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ అభివృద్ధి వైపు దూసుకువెళ్తూ సంక్షేమం కూడా రెండు జోడెద్దులుగా స్వారీ చేసే విధంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేశారు. వాటికి సంబంధించిన రాబోయే రోజుల్లో మేమేం పథకాలు అమలు చేయబోతున్నాం, ఏమేం డెవలప్మెంట్స్ చేయబోతున్నాం అనేది ప్రజలకి వివరంగా చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సానుకూలంగా రెస్పాండ్ అవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.